హాయ్, హలో, నమస్తే. Welcome back to Rm vehicles YouTube channel. ఈరోజు మీ ముందుకు ఒక సెకండ్ హ్యాండ్ వాహనాల యొక్క ఆక్షన్ అయితే ముందుకు తీసుకొచ్చాను గైస్. ఈ ఆక్షన్ వచ్చేసి మనకు ప్రొద్దుటూరులో అయితే అవుతుంది. సో ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మీకు ఈ వీడియోలో డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో గైస్, దానికంటే ముందు మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలను అమ్మాలనుకుంటున్నారా? అయితే కింద కనిపిస్తున్న మా ఈ Rm vehicles యొక్క వాట్సాప్ నెంబర్కు మీ వెహికల్స్ అయితే పంపించండి. గైస్, మనం ఈ ఆక్షన్ యొక్క టాపిక్లోకి వచ్చేస్తే, ఈ ఆక్షన్ వచ్చేసి మనకు శ్రీరామ్ ఆటోమొబైల్స్ వారు అయితే కండక్ట్ చేస్తున్నారు. ఈ ఆక్షన్ వచ్చేసి రేపు అనగా twenty seven nine twenty twenty five ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు పది గంటలకైతే మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అయితే ఈ ఆక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది గైస్. సో ఈ ఆక్షన్లో మనకి సెకండ్ హ్యాండ్ వాహనాలు అయితే అమ్మకానికి పెడుతున్నారు. సో ఆక్షన్లో మనకి two wheeler, four wheeler, lorries, tipper, tractors ఇవన్నీ అయితే మనకి రేపు అమ్మకానికి అయితే ఉంటాయి గైస్. ఈ ఈ వీడియోలో అయితే మీకు ప్రతి ఒక్కటి ఇన్ డీటెయిల్గా అయితే డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను గైస్. సో మనకి ఇక్కడ డిస్ప్లే అవుతున్న ప్రతి సెకండ్ హ్యాండ్ కార్స్ అయితే మీకు రేపు ఆక్షన్లో అయితే పెట్టడం జరుగుతుంది. ఈ ఆక్షన్ వచ్చేసి మనకు ప్రొద్దుటూరులో అయితే అవుతుంది గైస్. ఎగ్జాక్ట్ లొకేషన్ అడ్రస్ చెప్పాలంటే ప్రొద్దుటూరు నియర్ ఆటోనగర్, ల్యాండ్ మార్క్ వచ్చేసి Happy Homes near ring road bypass దగ్గర అని చెప్పేసి కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. మీరు కూడా ఈ ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటే నేను వీళ్ళ యొక్క నెంబర్లోనైతే లాస్ట్లో డిస్ప్లే అయితే చేస్తాను గైస్. ఒకసారి వాళ్ళ కాంటాక్ట్ అయితే అవ్వండి. సో మళ్ళీ చెప్తున్నాను, ఇది వచ్చేసి ప్రొద్దుటూరులో అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇక్కడ మనకు అన్ని వాహనాలు అయితే అమ్మకానికి అయితే పెడుతున్నారు గైస్. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే రేపు పది గంటలకైతే షార్ప్గా అక్కడికి వెళ్ళండి. సో అక్కడైతే ఆక్షన్ టెన్ ఓ క్లాక్ మార్నింగే స్టార్ట్ చేస్తారని చెప్పేసి కూడా వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ప్రతి వెహికల్స్ అయితే ఉంటాయి గైస్, కార్స్, బైక్స్, ఆటోస్ ప్రతిదీ రేపు ఆక్షన్లో ఉంటాయి. సో మీకు గనక ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలనే ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే వెళ్ళండి. అడ్రస్ అయితే నేను లాస్ట్లో మీకు మళ్ళీ డిఎం చేస్తాను, ప్రతిదీ చెక్ చేసుకొని వెళ్ళండి. మీకు గనక ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వెంటనే మా Rm vehicles YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ నోటిఫికేషన్ ఆన్ చేయండి. సో మేము పెట్టే ప్రతి ఒక్క కొత్త వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా యూట్యూబ్లో అయితే వస్తాయి. ధన్యవాదాలు.
Yeah.